నమస్తే ఫ్రెండ్స్, ఎఫ్ఆర్ఎస్ యాప్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఓల్డ్ యాప్లో student registration and student attendance మాత్రమే ఉండేది. ప్రజెంట్గా యాప్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. వీరు కొత్తగా స్టాఫ్ అటెండెన్స్ ఇన్సర్ట్ చేయడం జరిగింది. సో మీరు స్టాఫ్ అటెండెన్స్ అనే ఆప్షన్ రావడం కోసం అయితే యాప్ లాగౌట్ చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. లేదా ప్లే స్టోర్కి వెళ్ళి మీరు ts FRS app search చేయండి, యాప్ అయితే కనిపిస్తుంది. సో ఓపెన్ చేసి ఓల్డ్ యాప్ను అన్ఇన్స్టాల్ చేయండి. ఓల్డ్ యాప్ అన్ఇన్స్టాల్ అయిన తర్వాత మళ్ళీ ఆ యాప్ను కొత్తగా ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ చేసినట్లయితే మీకు న్యూ ఆప్షన్స్ అనేది ఇందులో చూపించడం జరుగుతుంది. సో యాప్ అయితే ఇన్స్టాల్ అవ్వడం జరిగింది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ Telangana state board school education రెండో ఆప్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో రెండో ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. సో మీకు లాగిన్ చేయమని అడుగుతుంది. మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ యూజర్ ఐడి అనేది మీ స్కూల్ యొక్క యూడైస్ కోడ్, మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ ఇచ్చేయండి. మెయిన్ డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పైన రెండు ఆప్షన్స్ అయితే కొత్తగా వీళ్ళు ఇన్సర్ట్ చేయడం జరిగింది, staff registration and staff attendance. Staff రిజిస్ట్రేషన్లోకి వెళ్ళినట్లయితే మీ పాఠశాలలో ఉన్నటువంటి అందరి ఉపాధ్యాయుల నేమ్స్ అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఒక్కో నేమ్లోకి వెళ్ళడం ద్వారా మీరు సెల్ఫ్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు నేమ్ ట్యాప్ చేసినట్లయితే పర్మిషన్ అనేది అడగటం జరుగుతుంది. అన్ని పర్మిషన్స్ ఇచ్చేయండి. పర్మిషన్స్ ఇచ్చేసిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ కోసం ఇక్కడ ఒక కెమెరా ఆప్షన్ అనేది ఉండటం జరుగుతుంది. ఇందులో రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి, front camera and back camera. So మీరు సెల్ఫ్గా అటెండెన్స్ ఇస్తారు కాబట్టి మీరు ఫ్రంట్ కెమెరా సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. బ్యాక్ కెమెరా అయితే మరొకరు మిమ్మల్ని ఫోటో క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రంట్ కెమెరా సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఈజీగా ఉంటుంది. తర్వాత కెమెరా కూడా మిమ్మల్ని తొందరగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఫ్రంట్ కెమెరాలోకి వెళ్ళిన తర్వాత మీరు మీ నేమ్పై ఒకసారి ట్యాప్ చేసినట్లయితే ఆ ఫోటో క్యాప్చర్ అనేది అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి యాప్ ఇంప్రూవ్మెంట్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ అవ్వటం లేదు. సో మీరు అందరూ కూడా న్యూ అకాడమిక్ ఇయర్ నుండి అటెండెన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో యాప్ పూర్తిగా అప్డేట్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అనేది ఈజీగా అవ్వడం జరుగుతుంది. సో అప్పటి నుంచి అయితే మీరు తప్పకుండా అందరు ఉపాధ్యాయులు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ స్కూల్ స్టార్టింగ్ డే నుంచే మీరు అటెండెన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.